Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక 4-5 రోజులుగా నేను వీడియోలు పెట్టాల, ఎందుకంటే ఒక కామెంటు నాకు కొంత నిజమే కదా అనిపించింది. ఏంటా కామెంట్ అంటే, ఒక పక్క యుద్ధ వాతావరణం ఉండి దేశమంతా ఇంత టెన్షన్లో ఉంటే మీరు మీ ఉద్యోగుల సమస్యలు ఏంటి సార్ ఇప్పుడు ఆ మాట్లాడుకునేది అని ఒకే ఒక కామెంట్ వచ్చింది. సరే, ఈ 4-5 రోజులు జనాలందరికీ ఉన్న మానసిక స్థితిలో మనం ఇంట్రెస్ట్ దాని మీద ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో నేను ఆపాను. ఇంకొక అంశం ఏంటి అని అంటే, యుద్ధానికో లేకపోతే ఈ యుద్ధరంగ అంశాలకు సంబంధించిన అనేక రకాలైన వివరాలు చాలా చాలా ఇంగ్లీష్ ఛానల్స్లోనూ వాటిల్లోనూ ఎక్కువగా వస్తున్నాయి, వివరాలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. అయితే హెడ్డింగ్ చూసిన తర్వాత కొంతమందికి డౌట్ రావచ్చు, యుద్ధమా శాంతి ఏంటి, పిచ్చోడువా ఏంటి, శాంతే కావాలి, లౌకికవాదం కాకుండా మతపరమైన దేశం అవుదాం అనుకున్నావా, ఇదేం పద్ధతి, లౌకికవాదమే కదా కరెక్టు. ఈ హెడ్డింగ్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది అని అంటే, భారతదేశం శాంతికాముక దేశం అయినప్పుడు, ఎవరితోనూ నీకు తగాదా లేనప్పుడు, భారతదేశం తనంతకు తానుగా ఇతర దేశాల మీద దండయాత్ర చేసిన సందర్భం కొన్ని శతాబ్దాలుగా లేనప్పుడు, భారతదేశం అంటూ ఏర్పడిన తర్వాత 1962లోను, 1965లోను, 1971లోను, 1999లోను, 99లో ఉన్న కార్గిల్ వారు 0.5 యుద్ధం అంటారంటే సంపూర్ణ యుద్ధం కాదు, ఒక్కటే ఆ సెక్టార్కి పరిమితమైన యుద్ధం. ఇలా పోనీ 4 యుద్ధాలు 5 యుద్ధాలు ఎందుకు చేయాల్సి వచ్చింది? మనం బాలాకోట్ అంశమో ఇంకొక అంశమో ఇంకొక అంశమో చేసినప్పుడు రిటాలియేట్ ఆ ఒక్క సంఘటనకు పరిమితే చేశారు తప్ప పూర్తి స్థాయి చేయలే. పూర్తి స్థాయిలో దీన్ని అరికట్టాలన్న ప్రయత్నం జరగదు. అటువంటప్పుడు శాంతి కాముక దేశమైన యుద్ధం అనివార్యమైనప్పుడు యుద్ధమే చేయాల్సి వస్తుంది, అనివార్యమైన పరిస్థితి కాబట్టి. ఎందుకు అనివార్యము అంటాము అనంటే, బంగ్లాదేశ్ అన్నది మన దయాభిక్షతో ఏర్పడిన దేశం.
నేను 10th class intermediate చదివేటప్పుడు గ్రామీణ బ్యాంకుల వ్యవస్థను ఏర్పాటు చేస్తే, గ్రామీణ బ్యాంకులు పల్లెటూళ్ళల్లో ఉండి పల్లెటూళ్ళల్లో దాచుకునే తత్వం, ఆర్డీలు ఏర్పాటు చేసుకునే తత్వం, డిపాజిట్లు చేసుకునే తత్వం, వాళ్ళు బ్యాంకులకు వెళ్ళాలంటే పట్టణాలకి కాకుండా లోకల్గా చేసుకోవాలి అన్న ప్రయత్నాన్ని ఎప్పుడో 1970లలోనే భారతదేశంలో అమలైంది. చాలా దీనిలో గ్రామీణ బ్యాంకుల వ్యవస్థకి ఏర్పాటు చేసినందుకు గాను ఇప్పుడు బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా ఉన్న యూనస్ గారికి నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. శాంతికాముక దేశానికి యుద్ధాలకి సంబంధం లేదు అన్న అంశం భారతదేశమే నిరూపించింది. ఈ యుద్ధాల మూలంగా చైనాతో జరిగిన యుద్ధంలో మనం మన భారతదేశం పటంలో ఒక మూల ఇటు కోల్పోయాం. ఈ పక్క పాక్ ఆక్రమిత కాశ్మీర్ పేరుతో కొంత భూభాగం కోల్పోయాం. మన అధీనంలో లేకపోయినా మన చిత్రపటంలో అవి చూపించుకుంటున్నాం. వాటిని తిరిగి పొందటానికి ప్రయత్నం ఏమన్నా చేశామా అని అంటే, మన ఆర్టికల్ 370 రద్దు చేసిన రోజున కూడా పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఎన్నికల కోసం అక్కడ ఎమ్మెల్యేల కోసం 26 సీట్లు, కొన్ని ఎంపీ స్థానాలు పెట్టుకున్నాం తప్ప ఏం చేయలేం. సో శాంతి నువ్వు కోరుకుంటే సరిపోదు, అవతలోడు కూడా కోరుకోవాలి. యూనస్ గురించి చెప్పాల్సి వస్తే, గ్రామీణ బ్యాంకుల వ్యవస్థని ఏర్పాటు చేసినందుకు ఆయనకు నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఆయనేమి ఎలక్టెడ్, ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రధానమంత్రి కాదు. తాత్కాలికంగా అక్కడ ఎన్నికలు నిర్వహించడానికి ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ. కానీ ఆయన ఏమంటున్నాడు? 7 ఈశాన్య రాష్ట్రాలకి బంగ్లాదేశ్కి మధ్యలో ఉన్న చికెన్ నెక్ అనే ప్రాంతాన్ని, 20 కిలోమీటర్ల ప్రాంతాన్ని మీరు పట్టేసుకోండి. అసలు ఈ 7 ఈశాన్య రాష్ట్రాలు అల్లకల్లోలం అయిపోతాయి, వాటికి దారి కూడా లేదు, నేనే దిక్కు. ఏం చేశాం? భారత ప్రభుత్వం ఏం చేసింది? 30 ఏళ్లుగా అక్కడ బట్టలన్నీ తీసుకుని మన కలకత్తాకి వీటికి ఫ్రీగా వాళ్ళకి ఏమి రూపాయి ట్యాక్స్ కట్టకుండా వచ్చి ఎగుమతి చేసుకుంటే ఇప్పుడు అది బంద్ చేశారు. వస్త్ర పరిశ్రమల యజమానులందరూ కుడితి లోపల ఎలకలాగా అసలు తన్నుకుంటున్నారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. యుద్ధం చేస్తే ఎంతసేపు, వీళ్ళని భరిస్తా ఎంతసేపు ఉండాలనే సమస్య వస్తుంది.
పహల్గాం ఇన్సిడెంట్కు ముందు నేను 5 సార్లు వెళ్ళాను. ఫ్యామిలీతో 3 సార్లు కాశ్మీర్కి వెళ్ళా, ఇండివిజువల్గా 2 సార్లు వెళ్ళాను, 5 సార్లు. అమాయకులను ఊచకోత కోసిన అటువంటి సంఘటన మనం వెళ్ళిన రోజు మన ఫ్యామిలీకి జరుగుంటే అన్న ఊహే మనం భరించలేము. అలా అంటే అమ్మో అలా అనబాకండి అని ఇంట్లో వాళ్ళు కూడా అంటారు. ఇక్కడ అంశం ఏంటి అని అంటే, మన దేశంలోనే పహల్గాం ఇన్సిడెంట్ తర్వాత గన్మెన్ అనండి, టెర్రరిస్టులు అనబాకండి అన్న రాజకీయ కోణం నుంచి చూసే పార్టీలను చూసాం. ఈ అంశాన్నే ఎన్నికల ప్రచారంలో ఉపయోగించుకుంటున్నారని ఏడ్చే పార్టీలను చూసాం. ఒక పోనీవాలా అంటే గుర్రాన్ని తోలుకుని బతికే చిన్న బీద ముస్లిం కుటుంబీకుడు ప్రాణాలకు ప్రాణత్యాగం చేసి ఉగ్రవాదుల నుంచి గన్నులో లాక్కోవటానికి ప్రయత్నించి ఉగ్రవాదుల చేతుల్లో చచ్చిపోయాడు. అతను చనిపోయాడు, మా కుటుంబాన్ని ఎలా ఎవరు పోషిస్తారు అని చెప్పి ఆ కుటుంబం రోదన పడుతుంది. ఒక పోస్ట్ నేను వాట్సాప్లో పెట్టినప్పుడు మతపరంగా ఇలా చంపటం తప్పు కదా అంటే ఒక మిత్రుడు ఎవరో అక్కడ ముస్లింలు కూడా చనిపోయారండి అని చెప్పారు. ఇందాక కూడా నేను ముస్లిం అని ఎందుకు చెప్పాను అని అంటే, ప్రాణత్యాగం చేసి యాత్రికులను హమారే మెహమాన్ హై, వాళ్ళు మా అతిథులు, అతిథులని చంపడం ఏంటరా, ఇది తప్పు అని చెప్పి ప్రాణత్యాగం చేసేంత త్యాగం చేసేంత మానవత్వం ఉన్న వాళ్ళు కూడా దాంట్లో ఉన్నారు. అదే ఇన్సిడెంట్ అప్పుడు అక్కడ ఏదో టపాసులు పేలుతున్నాయండి, మీరు వెళ్ళబాకండి, ఇక్కడే ఉండండి అని చెప్పి ఉగ్రవాదులకి యాత్రికులని బలి చేయాలని చూసిన శాలువాలమ్మే అతను అక్కడే ఉన్నాడు. సో ఈ అంశము మతానికి ముడిపడిందా, మన లోపల ఉన్న మానవత్వానికి సంబంధించిందా అంటే, ఒకే చోట ఒకే మతానికి సంబంధించిన వాళ్ళు ఒకరు ప్రాణత్యాగం చేసేంత నిజాయితీగా బిహేవ్ చేశారు, ఇంకొకరు బలి చేసి ఆనందపడాలనుకున్నారు. ఇక్కడే ఉంటే వాళ్ళు చనిపోతారు కదా అని వాళ్ళని సైడ్ ట్రాక్ చేసే ప్రయత్నం ఇంకొకరు చేశారు. పోనీ ఈ శాలువాలు అమ్ముకునేవాడు వీడికి చంపినందువల్ల వీడికి ఏమన్నా వస్తుందా, బెనిఫిట్ ఏమన్నా ఉందా? కాబట్టి ఇది అంశం మానవత్వానికి సంబంధించిన అంశమా, మతానికి సంబంధించిన అంశమా అన్న దాని మీద భిన్నమైన అభిప్రాయాలు ఉంటాయి. లౌకికవాదము అనే అంశానికి చర్చకు తీసుకుంటే అన్ని మతాలని సమానంగా చూడటం, అన్ని మతాలకి సమానమైన అవకాశాలు ఉండటం, అన్ని మతాలకి జీవించే హక్కు సమానంగా ఉండటం లౌకికవాదం అని ఎవరన్నా నాకు చెప్తే ఒక మతం మీద దాడి జరిగినప్పుడు, ఎందుకనంటే మతం మీద అని ఎందుకంటున్నామంటే, ఎస్ కావాలని ఇంటెన్షనల్గా ఆ దాడి చేశారు అనుకుంటే, దాడి గురించి కాకుండా ఇంటెలిజెన్స్ వైఫల్యం గురించి మాట్లాడాల్సి వస్తే, వామపక్ష మిత్రులు మద్దతుతో 22/5/2004లో మన్మోహన్ సింగ్ గవర్నమెంట్కి మద్దతు ఇచ్చిన రోజు నుంచి ఫిబ్రవరి 2009లో విత్డ్రా చేసుకునేంత వరకు 62 మంది వామపక్ష మిత్రులు, 66 మంది వామపక్ష మిత్రులు ఆ ప్రభుత్వానికి మద్దతు జరిగినప్పుడు ఉగ్రవాద సంఘటనలు జరగలేదా? ఏం చర్యలు తీసుకున్నారు? లౌకికవాదం అప్పుడేం ప్రమాదంలో పడలేదా? కాబట్టి ఇవి చర్యని టెర్రరిస్ట్ అని పిలవద్దు, గన్మెన్ అని పిలవండి అనేంత నీచానికి ఎందుకు దిగజారాలి మనం? అప్పుడు ప్రాణత్యాగం చేసిన ఒక పోనీవాలాకి నిన్ను పోల్చుకుంటే వాడి పేరు తలవటానికి కూడా మనకు అర్హత ఉండదు కదా. 300 2 సార్లు గుర్రం తిరిగితే వచ్చే 400, 500, అందులో మళ్ళీ 200 గుర్రం దానాకపోతే ఆ 200, 300 మీదే మేము బతుకుతామండి అని చెప్పేవాడు లౌకికవాదానికి నిలబడినట్ట, మనం నిలబడినట్ట? ప్రయారిటేటివ్ చేసుకోవటంలో మన రాజకీయ పార్టీలు విఫలమవుతున్నాయి అని అనిపించింది నాకు. ప్రయారిటైజేషన్ అంటే ఏ అంశం గురించి ఎప్పుడు మాట్లాడాలి? ఈరోజు ఉగ్రవాద చర్య జరిగింది, అమాయకులని ప్రాణం కోల్పోయారు, వాళ్ళ మతం ఏరి చంపారు, మగవాళ్లనే చంపారు. జీవితాంతం ఆ ఆడవాళ్ళు ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చోవాలి. ఈ సంఘటన మూలంగా ఆ కుటుంబాలకి జరిగిన నష్టాన్ని ఎవరు పూడుస్తారు అన్న అంశం గుర్తొచ్చినప్పుడు ముందు మనం మాట్లాడాల్సింది ఉగ్రవాద సంఘటన మీద. ఏ ఉగ్రవాద సంఘటన దేశంలో ఎక్కడ జరిగినా కూడా ఇంటెలిజెన్స్ వైఫల్యం లేకుండా ఎందుకుంటుంది? ఇంటెలిజెన్స్ వైఫల్యం లేకుండానే ఇన్సిడెంట్ జరుగుతుందా? ఇంకొక మిత్రుడు ఎవరో ఒక కీలకమైన పోస్ట్ పెట్టారు. 19వ తారీఖు వందే భారత్ ట్రైన్ ఆవిష్కరణ కోసం నరేంద్ర మోడీ వెళ్ళాల్సి ఉంది, ఎందుకు వెళ్ళలేదు? ఆయన వెళ్ళాలి కదా ముందు. ఉగ్రవాద సంఘటన జరిగే రోజు ఈ దేశ ప్రధానమంత్రి చచ్చిపోతే మా పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకున్నంత దరిద్రమైన ఆలోచనలతో ఉన్నాడా ఈ మనిషి అనిపించింది నాకు. ఇంకో కీలకమైన అంశం కూడా మనం చర్చించుకోవాలి. పాకిస్తాన్కి నీళ్లు ఆపితే గగ్గోలు పడిపోయారు కొంతమంది మిత్రులు, లౌకికవాదులు.
పాకిస్తాన్ ఎట్లా బతకాలా? అదేంటి నీళ్లు ఆపటం ఏంటి? నీళ్ళు ఆపటం కరెక్టేనా? ఈ మీ ఇంటెలిజెన్స్ వైఫల్యం కాబట్టి మీ ఇంటెలిజెన్స్ వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోండి తప్ప వాళ్ళ నీళ్లు ఆపుతారా? నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు ఈ నీళ్ళన్నీ? ఆపగలిగిన దమ్ముందా నీకు? అన్ని ప్రాజెక్టులు కడతావా? ఎన్ని ఏళ్ళు పడుతుంది నువ్వు కట్టాలంటే? ఈ రకమైన వాదన తీసుకొచ్చారు. ఈ మిత్రులు ఎవరు? 5-6 గ్రామాలలో బంగ్లాదేశ్ నుంచి వచ్చి స్థిరపడి మన ప్రభుత్వాలు వాళ్ళకి రేషన్ కార్డులు, ఓటర్ కార్డులు, వీళ్ళు మన పార్టీకే ఓటేస్తారు కదా అన్న నమ్మకంతో చేస్తే వాళ్ళు 5-6 గ్రామాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంలో పోలీసులను కూడా ఆ గ్రామాల నుంచి తరిమేస్తే వీళ్లకు సంబంధించిన ఏ వాట్సాప్ గ్రూపులో, వీళ్లకు సంబంధించిన ఏ యూట్యూబ్లో ఆ చర్యను ఖండిస్తా ఒక్క పోస్టు కూడా ఉండదు. మీరు ఇప్పటికైనా వెళ్ళి వెరిఫై చేసుకోవచ్చు. ఇది ఎక్కడ లౌకికవాదం? ఇండియాలో బంగ్లాదేశ్ నుంచి వచ్చిన స్థిరపడిన వాడు ఆ రకమైన చర్య తీసుకుంటే ఈ దేశ ముఖ్యమంత్రి, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమని చెప్పింది? వాళ్ళు నా సోదరులు, వాళ్ళ మీద ఈగ వాలినా నేను సహించను అని మాట్లాడేసి వెళ్ళిపోయింది. అట్లా ఊరి నుంచి వెళ్ళగొట్టడం కరెక్ట్ కాదు అన్న ఒక్క మాట కూడా ముఖ్యమంత్రి చెప్పలే. లౌకికవాదం అంటే ఇదేనా? సో యుద్ధమా శాంత, లౌకికవాదమా మతతత్వమా అన్న విషయంలో నాకు కొన్ని రిజర్వేషన్లు ఉన్నాయి. మతతత్వవాదాన్ని నేను సమర్థించకపోవచ్చు, శాంతినే కోరుకోవచ్చు. కానీ నువ్వు శాంతిగా కోరుకుంటే సరిపోదు, అవతల వాడు కూడా శాంతి కోరుకోవాలి. నువ్వు లౌకికవాదిగా ఉంటే సరిపోడు, అవతల వాడు కూడా లౌకికవాదిగా ఉండాలి. ఉండనప్పుడు ఇరాన్ ఇరాక్ యుద్ధం ఎవరి మధ్య వచ్చింది? ఇరాక్ కువైట్ను ఎందుకు ఆక్యుపై చేసుకుంది? ఒకే మతానికి సంబంధించిన వాళ్లే కదా. సో ఇక్కడ కారణాలు వేరే. ఇజ్రాయెల్కి హమాస్కి యుద్ధం జరుగుతుంది అని అంటే రెండు మతాలుగానో, రెండు జాతులుగానో, రెండు స్థలాల కోసం జరిగిన యుద్ధంగా మనం మాట్లాడుకోవచ్చు. కానీ వీటి మధ్య ఏమైంది? శ్రీలంకలో జరిగిన మారణహోమంలో బౌద్ధులకి తమిళులకి మధ్య జరిగిన మారణహోమంగా చూడాలా దాన్ని? బ్రిటిష్ వాడు వలస రాజ్యాల నుంచి వదిలి వెళ్ళేటప్పుడు, ప్రతి దేశంలో మతాల మధ్య పుండు పెట్టి వెళ్ళాడు. ఆ పుండు ఎంత తొందరగా మాన్పుకుంటే దేశాలు అభివృద్ధి పదంలోకి వెళతాయి. ఇది బ్రిటిష్ వాడు పెట్టిన పుండు.
ఇది మనం గమనిస్తే బీబీసీ ఛానల్ తెలుగులో కూడా వస్తుంటుంది. అందులో పోస్టులు ఎవరికి వ్యతిరేకంగా ఉంటాయో మీరు గమనించండి. చాలా రోజులు, చాలాసార్లు తెలుస్తుంది మీకు. ధన్యవాదాలు.